పుత్రులు లేరు చేయడానికి, కనీసం స్నేహితులు బంధువులు కూడా లేరు అంటే వాళ్ళు కూడా చెయ్యొచ్చు అని మాట ఉందా లేదా? కనుక రిక్తమని చెప్తూ మన శాస్త్రంలో ప్రక్రియ ఉంది. అందుకే నీ తర్వాత ఊర్ధ్వదేహ క్రియలు చేయవలసిన వాడెవడో ముందు నువ్వు నిర్ణయించుకోవాలి. సంతానం లేకపోతే ముందు నువ్వే నిర్ణయించుకోవాలి, నీ తర్వాత ఊర్ధ్వదేహ క్రియలున్న వాడిని కోసం నిర్ణయించుకోవాలి. అలా ఎవరెవరు నిర్ణయించుకోవాలో శాస్త్రం మళ్ళీ చెప్పింది. అలా ముందే నిర్ణయించుకుని వారు తనకు ఊర్ధ్వదేహ క్రియలు చేస్తారు నిర్ణయించుకున్నారు కనుక వారికి ముందు తానేం చేయాలంటే తన నుంచి రావాల్సిన సంపద మొదలైనవి ముందే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే సంతానానికి ఎలాగూ నువ్వు ఇవ్వకపోయినా వచ్చేస్తుంది, వీళ్ళకి ఇస్తే కానీ రాదు. కనుక ముందు దానికి తగ్గ ఏర్పాటు చేసుకోవాలట. ఇవన్నీ కూడా వివరించారు ఇక్కడ. కనుక ఔర్ధ్వదేహ క్రియలు ఇందులో చెప్పిన ఎవరైనా చేయొచ్చు. ఆఖరి నువ్వు చేయి నా కోసం అడిగింది ఆ ప్రేతం. అయితే మీరు ఇక్కడ అనొచ్చు, అన్ని పుణ్యాలు చేసినా దానికి దుర్గతి తప్పలేదు కదా అని. అన్ని పుణ్యాలు చేసుకుంది గనకనే ఆ తర్వాత అయినా దానికి ఔర్ధ్వదేహ క్రియలు చేయడానికి ఆ రాజు దొరికాడు. అది చూడండి ఇక్కడ ఆ లెక్కలు ఎక్కడా తప్పదు. అందుకే.